Hello hi friends, welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశం ఖనిజాలు విస్తీర్ణం పార్ట్ టూలో మరికొన్ని క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దామండి. నిన్నటి క్లాసెస్లో పార్ట్ వన్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తాం. ఈరోజు పార్ట్ టూలో మరికొన్ని క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. ఆలస్యం కాకుండా ఫస్ట్ క్వశ్చన్, క్రోమైట్ ఆక్సైడ్ రూపంలో లభ్యమవుతుంది. విమాన యుద్ధ నౌకలను తయారు చేయడంలో ఉపయోగిస్తారు. క్రోమైట్ నైంటీ పర్సెంట్ నిల్వలు ఒడిశా ప్రాంతంలో ఉన్నాయి. రత్నగిరి, భాండారా గనులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. క్రింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ is Ratnagiri, Bhandara గనులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. కాపర్ క్యూ క్యూప్రసైట్, చాల్కోసైట్, చాల్కోపైరైట్ రూపంలో భూపటలంలో లభ్యమవుతున్నది. ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ పరిశ్రమలో మిశ్రమ తయారీలో కాపర్ ఉపయోగిస్తారు. కాపర్ నిల్వలలో రాజస్థాన్ ప్రథమ స్థానంలో ఉంది. ఉత్పత్తి పరంగా మధ్యప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. సరికానిది. ఆన్సర్ is ఉత్పత్తి పరంగా మధ్యప్రదేశ్ రెండవ స్థానంలో ఉన్నది సరికానిది. క్రింది వాటిలో సరికాని జత. కేత్రి రాజస్థాన్, కలహండి ఒడిస్సా, నౌముండి మహారాష్ట్ర, బాల్గట్ మధ్యప్రదేశ్. గనులు అవి ఉండే రాష్ట్రాలండి. సరికాని జత నౌముండి మహారాష్ట్ర సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, నోబెల్ మెటల్ అని దేనిని అంటారు? Option one copper, option two బంగారం, option three manganese, option four ఇనుము. ఆన్సర్ is option two బంగారం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. బంగారంను నోబెల్ మెటల్ అంటారు. ప్రపంచం మొత్తం ఉత్పత్తిలో zero point seven five percent మాత్రమే కలిగి ఉంది. భారతదేశంలో బంగారం ఉత్పత్తిలో ఒడిశా మొదటి స్థానంలో ఉంది. దేశంలో అత్యంత లోతైన బంగారు గని కోలార్. క్రింది వాటిలో సరికానిది ఏది అని అడిగారు. ఆన్సర్ is భారతదేశంలో బంగారం ఉత్పత్తిలో ఒడిశా మొదటి స్థానంలో ఉంది. రాంగ్ అండి. దేశంలో మొదటి బంగారు గని ఏది? Option one Kolar, option two Ramagiri, option three Coimbatore, option four Gurranadi. Answer is option two Ramagiri. Next question, Ken నది ఒడ్డున ఉన్న గని ఏది? ఆప్షన్ వన్ పన్నా గని, ఆప్షన్ టూ కోజికోడ్ గని, ఆప్షన్ త్రీ కాంగ్రా గని, ఆప్షన్ ఫోర్ గుర్రానాడ గని. ఆప్షన్ వన్ పన్నా గని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. ప్రపంచంలో మైకా అభ్రకం ఉత్పత్తిలో ఎగుమతులలో భారత్ ప్రథమ స్థానంలో ఉంది. అభ్రకం ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఒకటవ స్థానంలో ఉంది. దీనిని ఎలక్ట్రికల్ ఇండస్ట్రీలో ఇన్సులేటర్గా ఉపయోగిస్తారు. గయా అభ్రకం గని ఉత్తరప్రదేశ్లో ఉంది.
క్రింది వాటిలో సరికానిది ఏది? గయా అభ్రకం గని ఉత్తరప్రదేశ్లో ఉంది, సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, రూబీ మైకా అని దేనిని అంటారు? ఆప్షన్ వన్ అభ్రకం, option two manganese, option three copper, option four బంగారం. ఆన్సర్ is option one అబ్. క్రింది వాటిలో సరికాని జత. మాస్కోవైట్ తెల్లటి రంగు, ఫ్లోగోవైట్ పసుపు రంగు, బయోటైట్ నలుపు రంగు. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో బెరైటీస్ ఉత్పత్తిలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? Option one Andhra Pradesh, option two Karnataka, option three Madhya Pradesh, option four Odisha. Answer is option one Andhra Pradesh. Next question, barytes నిల్వల పరంగా ప్రపంచంలో భారతదేశ స్థానం? Option one one, option two four, option three six, option four seven. Answer is option one మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఖనిజ వనరులు సమృద్ధిగా గల ప్రాంతము? Option one Amazon basin, option two Katanga basin, option three Ural ప్రాంతం, ఆప్షన్ ఫోర్ రూర్ నది లోయ ప్రాంతం. ఆన్సర్ is Ruhr నదీ లోయ ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో క్రింద తెలిపిన మైకా రకాలలో ఏవి ఉన్నాయి? Option one muscovite, option two phlogopite, option three biotite, పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జార్ఖండ్లోని మైకా గనులు ఏవి? Option one Koderma, option two Hazaribagh, option three Palamau, option four పైవన్నీ. ఆన్సర్ is జార్ఖండ్లోని మైకా గనులు పైవన్నీ correct. Next question, Jharia, Talcher, Singrauli, Neyveli బొగ్గు గనులు ఈ రాష్ట్రంలో వరుసగా విస్తరించి ఉన్నాయి. Option one Jharkhand, Tamil Nadu, Madhya Pradesh, Odisha. Option two Jharkhand, Tamil Nadu, Odisha, Madhya Pradesh. Option three Jharkhand, Madhya Pradesh, Odisha, Tamil Nadu. Option four Jharkhand, Odisha, Madhya Pradesh, Tamil Nadu. Answer is Jharkhand, Odisha, Madhya Pradesh, Tamil Nadu. ఇనుప ధాతువు, బొగ్గు, రాగి, మాంగనీస్ గనులను గుర్తించండి. బాహ్ Badam Pahar, Raniganj, Khetri, Sundargarh. Option two Raniganj, Khetri, Sundargarh, Badam Pahar. Option three Sundargarh, Raniganj, Badam Pahar, Khetri. Option four Khetri, Raniganj, Badam Pahar, Sundargarh. Answer is Badam Pahar, Raniganj, Khetri, Sundargarh. Next question, ప్రపంచంలోకెల్లా ప్రసిద్ధి చెందిన ముగ్గురాయి క్షేత్రం ఏ జిల్లాలో ఉంది? Option one Anantapuram, option two Nellore, option three Kadapa, option four Kurnool. Answer is option three Kadapa. Next question, ఇటీవల కాలంలో ప్రపంచమంతా నిషేధిస్తున్న ఖనిజం? Asbestos, pyrites, chromium, copper. Answer is asbestos, first one. Next question, Odisha, Andhra Pradesh రాష్ట్రాలలో తూర్పు కనుమలలో ఎక్కువగా లభించే ఖనిజం? ఆప్షన్ వన్ ఇనుము, option two bauxite, option three uranium, option four thorium. Answer is option two bauxite. Next question, black lead అని దేనిని అంటారు? ఆన్సర్ is గ్రాఫైట్ని బ్లాక్ లెడ్ అంటారు. క్రింది వాటిలో సరికాని జత: మలజ్కండ్ మధ్యప్రదేశ్, ఖేత్రి రాజస్థాన్, కొండపల్లి ఆంధ్రప్రదేశ్, Gurranada Visakhapatnam. Answer is Gurranada Visakhapatnam సరికాని జత అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత: Ranchi Jharkhand, option two Nagpur Maharashtra, option three Udaipur Rajasthan, option four Salem Kerala. Answer is Salem Kerala సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత: సంస్థ ప్రధాన కార్యాలయం G S I Calcutta, O N G C Dehradun, N M D C Hyderabad. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత: Central Fuel Research Institute Dhanbad, Central School of Mining Dhanbad, Indian Bureau of Mines Nagpur. పైవన్నీ సరైనవే. క్రింది వాటిలో సరికాని జత అన్నాడు కాబట్టి పైవన్నీ సరైన జతలే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ వన్ చూడని వాళ్ళు పార్ట్ వన్ చూసి పార్ట్ టూ చూడండి. Thank you for watching.